ఈ సాయంత్రం పూట మీ గ్రామంలోకి, అనగా మీ మధ్యకు మేము రావడానికి గల ఉద్దేశం, యేసుక్రీస్తు ప్రభు వారిని మేము కలిగి ఉన్నాము. మా జీవితాల్లో ఎంతో గొప్ప సంతోషము, సమాధానము, ఆశీర్వాదము, నెమ్మదిని ప్రభు మా జీవితాల్లో అనుగ్రహించి ఉన్నారు. అది మేము మాత్రమే కాదు, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనుషులు అలా పొందుకోవాలని ఆశతో మరి మీ మధ్యకి మేము రావడం జరిగింది. ఈ లోకంలో అనేకమైన చెడు వ్యసనాలతో బ్రతికిన వారము కేవలం నీ ప్రేమ తెలుసుకుని మా జీవితాన్ని నాశనం చేసే చెడు అలవాట్లన్నీ విడిచిపెట్టి నీతో కలిసి జీవించే మాకు ఆ కృపనిచ్చినందుకు వందనాలు. అలాగే అనేకమైన కుటుంబాల్లో అనేకమైన దుర్వ్యసనాలతో చాలా మంది జీవితాలు పతనాస్థితికి అయిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు కలిగిన వారు ఎవరైనా ఉంటే ఈ దినము వారి జీవితాల్లో విడుదల దయచేయమని వేడుకుంటున్నాం.
ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? వెళతారా, నా ప్రేమను చెబుతారా? నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. రక్షణ పొందని ప్రజలు లక్షల కొలదిగా ఉన్నారు. మీలో ఎవరైనా, ఎవరైనా, మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు
గ్రామ ప్రజలారా, ఈ సాయంత్రం వేళ సమయంలో మరి ఈ రీతిగా మీ మధ్యకు రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కేవలం నా జీవితం మారడానికి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యేసు ప్రభువుని నా సొంత రక్షకుడిగా, నిజ దేవుడిగా నేను అంగీకరించినప్పుడు, ఆయన మాటలు అనగా పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడు, నేను మందిరానికి వెళ్ళినప్పుడు.